హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వంకాయ మీల్మేకర్ కూరని చూపిస్తున్నానండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి వేడివేడి వాటర్ని తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక కప్పు మీల్ మేకర్ని వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని 10 నిమిషాల సేపు మీల్ మేకర్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రేకలు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల నువ్వులు వేసుకుని వీటిని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని ఒక 2 స్పూన్ల ఎండు కొబ్బరిని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ పొడి కూరకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, టమాటా తరుగు, అల్లం, వెల్లుల్లి వేసుకుని ఇందులోకి 2 స్పూన్ల పుచ్చగింజలు, 2 స్పూన్ల జీడిపప్పు వేసుకుని వీటిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కూరకి ఈ గ్రేవీ మంచి టేస్ట్ ఇస్తుందండి. ఈ గ్రేవీ తోటి అన్ని రకాల కూరల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ కూర రుచి క్యాటరింగ్ వాళ్ళు చేస్తూ ఉంటారు కదండి కూర, అదే విధంగా ఉంటుందండి. ఈ గ్రేవీ కూరకి మంచి రుచినిస్తుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని నానబెట్టుకున్న మీల్ మేకర్ని ఎటువంటి వాటరు లేకుండా పిండి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక కంచంలోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి కూరకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు ఈ గ్రేవీని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ని కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇందులోకి జీడిపప్పు, పుచ్చగింజలు వేసాం కాబట్టి వేసిన వెంటనే అడుగంటుతుందండి, కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ మీల్ మేకర్ని వేసుకుని పావు స్పూను పసుపు, మీ రుచికి తగినంత కారం, ఇంకా సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం మొదటే ఈ కారం, సాల్ట్, పసుపుని వేసుకోవచ్చండి. నేను మర్చిపోయాను, అందువల్ల ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత గ్రేవీకి తగినంత వాటర్ని వేసుకోవాలి.
ఇప్పుడు చల్లటి వాటర్ కాకుండా వేడి వాటర్ని వేసారంటే బాగా కలుస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి సెపరేట్ అయ్యిందంటే కూర ఉడికిపోయినట్లే. వంకాయలు నేను పెద్ద సైజు వంకాయల్ని తీసుకున్నానండి. మీరు చిన్న సైజు వంకాయలైనా ఎటువంటి కలర్లో ఉన్న వంకాయలనైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వంకాయలు అర కేజీ తీసుకున్నట్లయితే మీల్ మేకర్ని తగ్గించి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కసూరి మేతి కొద్దిగా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఒక అర స్పూను గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మంచి గ్రేవీతోటి కూర చాలా రుచిగా ఉంటుందండి. ఈ కూరని వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఛానల్లో ఉండే వీడియోస్ మీకు నచ్చినవి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.